Hi, welcome back to our channel. నేను మీ ఆర్మీ పిల్ల వైజాగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ లైన్ అయితే మా ఏరియా ముందనమాట. మనం మేముండే లైన్ ఏరియా ముందు ఇది. చాలా బాగుంటుంది ప్లేస్, నాకు చాలా ఇష్టము. అండ్ ఇది చాలా ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అసలు ఇక్కడ పొల్యూషన్ ఉండదు, ఎలాంటి వెహికల్ సౌండ్ ఉండదు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మా టెంపుల్ అనమాట. మేము ఎప్పుడు ఇక్కడికి వెళ్ళి పూజ చేసుకుంటాం, ఎలాంటి ఫెస్టివల్స్ అయినా ఏం జరిగినా సరే. అండ్ ఈ రోజైతే మా క్యాంటీన్ వర్కింగ్కి వచ్చామండి. ఈరోజు హాలిడే, గురు పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి మన సైడ్ అంటారు, హాలిడే. కానీ మేము చూస్తున్నారా ఇలా వర్కింగ్ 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 ఎప్పుడు. మా యూనిట్లో నిన్నే క్యాంటీన్లో సామాన్లు వచ్చాయన్నమాట. సామాన్లు వచ్చి రాగానే వెంటనే వర్కింగ్ అనమాట, అవి అన్లోడ్ చేయడానికి. అండ్ నెక్స్ట్ డే అయితే మళ్ళీ సామాన్లన్నీ నీట్గా ఈ ర్యాకల్లో పెట్టడానికి వర్కింగ్. ఎప్పుడు చూడు వర్కింగ్ వర్కింగ్ వర్కింగ్. డబ్ల్యూఎంపీ అంటే మమ్మల్ని చూస్తే చాలు ఇలాంటి చిన్న చిన్న పనులన్నింటికి మమ్మల్ని పిలుస్తారనమాట. మేము ఎప్పుడు ఆ అనుకుని వెళ్తూనే ఉంటాం ఏడ్చుకొని ఏడ్చుకొని పని చేయడానికి. ఎందుకంటే ఇక్కడ ఒక సండే ఉండదు, మండే ఉండదు, ఎలాంటి పబ్లిక్ హాలిడే వచ్చినా సరే రెస్ట్ ఇవ్వరు. సో మేమైతే అస్సలు ఇష్టపడము. కానీ మన ఇష్టాలతో సంబంధం ఉండదు. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పని చేయాల్సిందే, ఎందుకంటే మంత్లీ శాలరీ తీసుకుంటున్నాం కదా. So that's why. And క్యాంటీన్లో ఎన్ని సామాన్లు వచ్చాయంటే ఎక్కువగా తినే వచ్చాయన్నమాట. మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి కేక్స్ వచ్చాయి. ఇవంటే మా చెల్లెలకి చాలా ఇష్టం అని చెప్పేసి ముందుగానే అన్ని చాక్లెట్స్ అవి ఇవి అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఏమేమి తీసుకోవాలన్నీ ప్లాన్ చేస్తూ ఉంటాను. తిను మణిపూర్ అనమాట దాని పేరు. తిను చూడండి చాలా కామెడీ పర్సన్ మా బ్యాచ్లో. అండ్ మీకు తెలుసా, తిను చాలా స్ట్రాంగ్ కూడా. మా అందరికంటే తిను ఎంత సన్నగా కనిపిస్తుందో కానీ చాలా స్ట్రాంగ్ తిను. అండ్ నాతో ఎక్కువగా క్లోజ్గా ఉండే అమ్మాయి తినే, ఎందుకంటే మేము ట్రైనింగ్ నుంచి ఫ్రెండ్స్ కాబట్టి. చూస్తున్నారా తినే స్నాక్స్ ఎన్ని వచ్చాయి. ఇన్ని స్నాక్స్లో మేము ఎక్కువగా తీసుకునేవి మ్యాగీ అన్నమాట. మ్యాగీ అంటే మాకు చాలా ఇష్టం. ఇష్టం కాదండి, టైంకి ఏం దొరకలేనప్పుడు ఇవి మాత్రమే ఈజీగా వండుకొని తినడానికి అవుతుంది కాబట్టి ఇవే తీసుకుంటూ. చూసారా దాని చేతులు ఎలా పట్టుకుని ఉందో, అవి లైన్కి పట్టుకెళ్ళడం కోసం మాత్రమే. అండ్ ఇది నేను అనమాట సామాన్లు ఓ ఎత్తి పడేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అండ్ నోటిఫికేషన్స్ ఆన్ చేయడం మర్చిపోకండి. Bye, see you.